రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. రైతు అంటే కేవలం పంటలు పండించేవాడే కాదండి, ఆయన ఆలోచిస్తాడు, ప్రయత్నిస్తాడు, కొత్త దారులు వెతుకుతూ ఉంటాడు. ఎవరు చేయలేనిది, ఎవరు ఆలోచించినది మన రైతు చేస్తే సాధ్యమే అని నిరూపించాడు మనవాడు. ఇది రైతు చేతుల సృష్టి, రైతు మేధస్సు ఫలితం. ట్రాక్టర్కి నేరుగా ఫిట్ అయ్యే మొక్కజొన్న విత్తే మిషన్ మన ఊర్లోనే మన చేతులతో తయారైంది. ఎంత కష్టమైనా రైతు వెనకడుగు వేయడు. పంటలో సమస్య వస్తే సొల్యూషన్ కూడా రైతే కనిపెడతాడు. ఈ మిషన్ వల్ల ఇప్పుడు పని సులభమైంది. మొక్కజొన్న విత్తడం వేగంగా, సమంగా, ఖర్చు తక్కువగా. ఈ సెట్ ఇలా తయారు చేసి ట్రాక్టర్కి అమర్చడం వల్ల గొర్రె సెట్కి మనకి సులభంగా బోదలు అవుతున్నాయి. అలాగే విత్తనం కూడా మనకి సీడ్ డ్రిల్ అవుతుంది. అలాగే ఫెర్టిలైజర్ కూడా పైన పైపులోంచి సులభంగా విత్తనంతో పాటు మనకి బోదెలలో వస్తుంది. ఈజీగా ఉంది ఇలాగైతే. మన రైతు రెయ్యం పగులు ఎంతో కష్టపడి ఆ మెజర్మెంట్స్ అన్నీ చూసుకొని, మెజర్మెంట్స్ అన్నీ తయారు చేసుకొని, ఆ ఫ్రేమ్స్ అన్నీ తయారు చేసుకొని, ఆ ఫ్రేమ్స్ అన్నీ వెల్డింగ్ చేసుకొని అటాచ్మెంట్ చేయటము నిజంగా నేను చాలా అభినందిస్తున్నానండి ఆ రైతుని. ఇంతకుముందు రైతులు సాల్లో విత్తనాలు కుచ్చిపిచ్చేవాళ్ళండి కూలీల ద్వారా. ఆ కూలీలు ఏం చేస్తారంటే సరైన మెజర్మెంట్లో కుచ్చేవాళ్ళు కాదు. ఒక్కోసారి గ్యాప్ పెరిగేది, ఒకసారి గ్యాప్ తగ్గేది. ఇలా ఉండటం వల్ల మనకు మొక్కజొన్న సరిగ్గా వచ్చేది కాదు. ఇప్పుడు ఈ మిషన్ ద్వారా మనకి చాలా సులభంగా మొక్కజొన్న నాటుకోవడం ఈజీగా ఉంటుంది సరైన క్రమ పద్ధతిలో. ఇప్పుడు ఇలా ట్రాక్టర్తో చాలామంది రైతులు విత్తనం విత్తుకోవడం వల్ల సరైన గ్యాప్లో విత్తనం పడుతుంది. అలాగే ఫెర్టిలైజర్ కూడా సరైన గ్యాప్లో పడుతుంది కాబట్టి మనకి ఈజీగా ఉన్నది. ఇలా ఇలా తక్కువ ఖర్చులో మొక్కజొన్న విత్తనం విత్తుకోవడం వల్ల ప్రతి ఒక్క రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారండి. ఆ రైతుని అభినందిస్తున్నారు చాలామంది. ఇది ఆ రైతు చేసిన చిన్న ప్రయత్నం చిన్న రైతులకి పెద్ద ప్రేరణ అవుతుందని నా నమ్మకము. ఎందుకంటే ప్రతి రైతు ప్రయత్నం గుర్తింపుకి అర్హుడు. రైతు బతికితేనే దేశం బతుకుతుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.
ఎందుకు వచ్చింది?
అదే అనేది.